Hello friends, welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఎలా ఉందంటే, మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఓవైపు చలి, ఓవైపు వర్షాలు అనే విధంగా ఉంది. ఇప్పటికీ చూసుకుంటే మనకు ఎన్నో తుఫాన్ల కారణంగా మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆర్థికంగా నష్టపోయినటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఎక్కడో ఏర్పడినటువంటి పశ్చిమాన ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా మన ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు అయితే భిన్నంగా కనిపిస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు చలి అయితే పంజా విసురుతుంది. ఇక పొగమంచు కారణంగా అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతోపాటు మనకు అక్కడక్కడ కూడా వర్షాలు అయితే బీభత్సం సృష్టించబోతున్నాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే సమాచారాన్ని ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకు పశ్చిమాన ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ఇప్పటికే చూసుకుంటే మిచాంగ్ తుఫాన్ ద్వారా వర్షాలు కురిశాయి ఎక్కువగా డిసెంబర్ నెలలో. ఇప్పుడు తాజాగా మరొకసారి రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి జల్లులు అయితే కురుస్తూ ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక దీనితో పాటు కూడా మనకు చలి అయితే భయపెడుతూ ఉంది. అలాగే మనకు పొగమంచు కారణంగా కూడా ఉదయం పూట ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా విపరీతమైన చలి అయితే ఉంది. చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు రావద్దని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా మనకు నిన్నటి నుంచి తేలికపాటి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. పశ్చిమాన ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ఈ చలి మరియు పొగమంచు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.